ఆడపిల్ల ఎంతసేపు రాందర కానీ నూట ఎనిమిది దీపాలంటే మాట్లాారా ఇలా ఏడు వారాలు వెలిగిస్తే మంచి భార్య దొరుకుతుందని మా తాత చెప్పాడు నా మాట విని ఒక్క దీపం వెలిగించు నీకు మంచి భార్య దొరుకుతుంది నాకు అలాంటి సెంటిమెంట్ లేవు కానీ నువ్వు వస్తాయరా ఆ నమ్మకాలు కూడా వస్తాయి Ooh, ooh. వెళ్ళాం అందరి దేవుళ్ళకి బాయ్ చెప్పొస్తాను బాగుంది చాలా అందంగా ఉంది చంపాలంటే బాధగా కూడా ఉంది కానీ తప్పదు చంపేయండి శంకర్ దాన్ని కసితో చంపకండి ఇంట్రెస్ట్ గా చంపండి మర్డర్ లో మీకున్న ప్యాషన్ కనపడాలి ఇన్నేళ్లుగా నేను అనుభవిస్తున్నా నా కడుపు మంట కనపడాలి దాని శవాన్ని చూసి నపడే బాధ కలపడాలి ఎంతమంది ఉన్నారు ఒక్కండి పట్టుకోలేకపోయారు కనీసం అమ్మ నాన్న ఫ్రెండ్స్ ఎలా ఉంటారో ఎక్కడ ఉంటారో కూడా తెలియకుండా జాగ్రత్త పడ్డాడు నీకైతే బాడే బెటర్ చేతగా ఇల్లరికి ఉంటే నా చెల్లిని జాగ్రత్తగా చూసుకుంటా అనుకున్నాను నువ్వు పక్కనే ఉండి వాడు ఎవడో తీసుకోవాలతోటే చేస్తున్నావు కనీసం వాడు ఎలా ఉంటాడో ఒక్క క్లూ ఒక్క క్లూ కూడా చెప్పలేకపోయావు బండి తీసుకుని బిల్డింగ్ లెఫ్ట్ సైడ్ కి వచ్చేసి తొందరగా ఓకేనా ఫోన్ బావా వాడు ఆ రోజు నా ఫోన్ నుంచి ఒక కాల్ చేసి సిప్పి బండి తీసుకురా అన్నాడు సిర్ హలో హలో నువ్వా నువ్వు బాబుజీ గడి చెల్లి లేపుకెళ్ళి పెళ్ళితానకు చేయించావా నువ్వు చేయించావుంట ఆడు రౌడీ ఏం చెప్పావు

కానీ ఇప్పుడు మాస్ ఆడియన్స్ ని కూడా టార్గెట్ చేయబోతున్నాం ఆడియన్స్ ని క్లాస్ మాస్ అని విభజన రాజకీయాలు చేయకండి ఆల్ సెంటర్స్ లో ఫ్యాన్స్ ఉన్న ఏకైక హీరో నేనే ఇంతక సీన్ ఏంటో చెప్పాయా ఇప్పుడు బాబు కాజీపేటలో ఒక రౌడీ చెల్లెని మీరు లేపకి వాడు మీరు ఫోన్ చేస్తాడు మీరు వెంటనే వాడుకో వార్నింగ్ ఇవ్వాలి సీన్ అదిరిందయ్యా కరెంట్ తీగలో ఉన్నంత కరెంట్ ఉంది సీన్ లో అందుకే డైలాగ్స్ కూడా బాబు సీన్ లో పంచి ఉంటే డైలాగ్స్ ఎందుకయ్యా కరెక్ట్ బాబు ఏయ్ ఆ పర్సన్ పోనే ఉండరా బాబుకి పోనే ఉండయ్యా అరే వాటే టైమింగ్ రెండే షార్ట్ కెమెరా

ఐ లవ్ తమిళాయి వాళ్ళు చాలా రియలిస్టికే చేస్తారే కాకపోతే వాళ్ళకి కొంచెం తెలుగు టైమింగ్ నేర్పాలి ఎందుకు ఎప్పుడొస్తా అడుగుతాం మధ్యాహ్నం కూడా వచ్చేస్తాడు బాబు కానీ వాడికి కొన్ని టిప్స్ ఇస్తాం అరే ఇక్కడ బాయిలింగ్ స్టార్ బబ్లూ ఎవట్రా ఎవరమ్మా నా చెల్లమ్మా ఇక్కడ చెల్లెమ్మంట

అవునరే ఒక్క డైలాగ్ కి నువ్వు ఇంత ఎమోషన్ అయిపోతే సీరియల్ లో పేజీలు పేజీలు డైలాగ్ చెప్తున్నా నేనే చెప్పే దుల్ల పోతా అని చెప్పు

ఒరే దరిద్రుడా ఆడ ఆర్టిస్ట్ రౌడియా నిజంగా కొట్టేస్తాడు రా కట్ చెప్పరా కట్టా తాడు మట్ట ఇంకా నీకు అర్థం కలదా బాబు ఏంటి వాడు అసలు ఆర్టిస్టే కాదు వరంగల్ బాబు చేయని పెద్ద రౌడి అంట వాడు చెల్లి లేపు వచ్చింది నువ్వేనని చంపడానికి వచ్చాడు ఒకసారి అటు చూడు దొరికితే నిజంగా చంపేసేట్టున్నాడు రా స్వచ్ఛందంగా నేనే సరెండర్ అయిపోతాను